దేవునికి స్తోత్రం ఏదైనా కల్వరి కరుణామయుడైన దేవాదేవుడైన యేసు క్రీస్తు కృపగల వాగ్దానం మరియా యేసు పాదం లేదా కూర్చుండి ఆయన బాధ వినిచుండెను లోకాసు వార్త జయ ముప్పై తొమ్మిదో వచనం ప్రియా కల్వరి కరుణామయుడైన దేవాదేవుని బిడ్లారా క్రీస్తు ఘనమైన నామలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు ఈ ఉదయ కలసంలో తెలియజేస్తున్నాను మన ప్రియమైన ప్రభు కలవరి కరుణామయుడు కలవరి సర్వోన్నతుడు కలవరి అద్వితీ దేవుడు కలవరిగిరిలో తన విలువైన అమూలమైన రక్తాన్ని మన కొరకు చిందించి మన విలువ పెట్టుకున్న సర్వోన్నతుడైన ఆయన పాదాలే మనకి సరణ్యం ఆయన పాదముల వద్ద మనకి జయము విజయము ఆనంద ఆదరణ సంరక్షణ కలుగుచున్నది మరియా యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన యొక్క బాధను వినుచున్నది అనేకులు క్రీస్తు పాదము విడుదల దయచే స్థలముగా ఉన్నది ఈ దినాన మనకు కూడా ప్రియుల యేసు క్రీస్తు యొక్క పాదములు గొప్ప విడుదల కలుగు స్థలముగా ఉన్నవని గుర్తించండి ఆయన పాద సన్నిధిని మనము ఆరాధిందాం ఆయన పాద సన్నిధిలో ఆ దేవాదేవుని స్థుతించి మయంపరిచి గనపరుద్దాం ఆయనను ఆరాధించు స్థలముగా ఉన్నది ఆయన పాదాలు తాము పొందిన మేలును బట్టి కృతజ్ఞాస్తులు చెల్లించు స్థలముగా ఉన్నది మార్తా సహోదర్యు మరియాను మూడు చోట్ల మనం చూచున్నాం ఆమె క్రీస్తు పాదం లద్ద కూర్చుండి వాక్యం వినిచున్నది ఆమెకు క్రీస్తు పాదములు బాధను పొందు స్థలముగా ఉన్నది మీరు కూడా ప్రభు పాదముల యొక్క కూర్చుని ఆయన బాధను నేర్చుకోనండి బెరియా క్రైస్తవులను కూర్చి ఇలా రాయబడి ఉన్నది వీరు ఉన్న వారి కంటే గనులయుండ్రిరి ఆశక్తితో వాక్యమును అంగీకరించి పౌలను శీలను చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని అనుదినము లేఖను పరిశోధించి వచ్చారు జయమగల దేవాదేవుని బిడ్డ నేడు మనము కూడా దేవుని యొక్క వాక్యమును విని వాక్యానుసారంగా జీవించి దేవుణ్ణి ఆరాధించి మయంపరిచి ఆయన అద్భుతమైన సామర్థ్యాన్ని మనం పొందుకోవాలి లాజరు చనిపోయేను ప్రవణి ఏసు ఆలస్యముగా వచ్చాడు అప్పుడు మరియా ఆయన పాదం మీద పడి ఏడ్చను అతను మరియా ఏసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూసి ఆయన పాదం మీద పడి ప్రవ్వా నీవిక్కడ ఉండినేలా నా సహోదరుడు సావుకుండెను మరియా ఆయన పాదముల మీద పడిన వెంటనే ప్రభు హృదయం బద్దలైంది ఆయన కలవరం చెందాడు కన్నీరు కార్చాడు అందువల్ల లాజరు సజీవుడిగా లేపిన సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు కలవరి కరుణామయుడైన అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చా జటమాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదం మీద పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదంలో తుడిచాను ప్రభు అయిన యేసు అభినందించాడు దేవుని బిడ్డ ఎల్లప్పుడూ ఆయన పాదంలో కనిపెట్టండి మీకు శాంతి సమాధానం కలుగుచున్నది ప్రభు మీ పక్షంలో ఆశ్చర్యకరమైన కార్యాలు అద్భుతమైన కార్యాలు మేలైన ఘనమైన కార్యాలు సర్వోన్నతమైన కార్యాలు మీ పట్ల జరిగించగల ఆయన ఆ దేవాదేవుడి యొక్క వాక్యాన్ని వినండి నీ వాక్యమే నన్ను బ్రతికిచ్చును నా బాధల్లో అది నెమ్మదిచ్చును దేవుడి వాక్యం బ్రతికిస్తాది దేవుడి వాక్యం మనకు నెమ్మదిస్తుంది మన దేవుడు సర్వశక్తిమంతుడు సర్వోన్నతుడు సర్మర్థుడు ఆ దేవాదేవునికి మహిమార్థంగా మీకు ఆశీర్వాదకరంగా ఆయన ఆయనతో కొనసాగుతూ ఆయన స్థుతించి మహిపర్చి గణపరచండి ప్రభు కృప మీతో నిత్యముందుగాక ప్రార్థన చేసుకుందాం మహాపరిషుదును మహోన్నతుడును సర్వోన్నతుడైన మా ప్రియపరమ తండ్రి ఈ ఉదయ కాలశంలో మీరు మమ్మల్ని ప్రేమించి మ మాకు ఇచ్చిన గొప్ప వాగ్దానమని స్తోత్రాలు ఆనాడు మరియా నీ పాదం లేదా కూర్చుండి నీ బాధ వినించండి నేడు మేము కూడా నీ బంగారు పాదపదములు ఆశ్రయించి నీ పాదముల దగ్గర ఉన్న ఆనందాన్ని ఆదరణను సంరక్షణను సమాధానం మేము పొందుకోవడానికి నీ కృపాక్షాలను మేము పొందుకోవడానికి నిత్యము నీ పాదాలే మాకు సరణ్యమగా ఉండి నీ కృపలో మేము కొనసాగడం మీకు కృపదాయించండి మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆదరించండి సంరక్షించండి ఏ సోదలోని కీళ్ళలోని బిడ్డలు పడకుండా సోదరుని కీళ్ళు తప్పించండి బిడ్డలందరి అవసరం అక్కలు తీర్చండి నాయన కుటుంబంలో జయ విజయం దాచండి కుటుంబ వ్యవస్థని ఆశీర్వదించండి కుటుంబంలో బిడ్డలందరినీ అభిషేకించండి ఆశీర్దించండి అయ్యా నీ పిల్లలం నీ సొత్తు గనక నీ బిడ్డలుగా నీ కుమారులుగా నీ కుమార్తె అందరినీ తీర్చిదిద్ది పరిశుద్ధాత్మక పని కార్యం నీ క్రియాన్ని మేలుపుకారు సహకారం మీ బిడ్డ మా పట్ల జరిగించమని ఏస్తునాములో ప్రార్థిస్తూ మాకు అందరికీ జయమన్నాడు చునాను పరమతండ్రి ఆ మెయిన్ आमेन आमेन मे गाड ब्लेस यू